హాయ్ అండి, welcome back to my channel Teju Telugu vlog. చేపల పులుసు ఎప్పుడు చేసినా ముక్క విరిగిపోకుండా ఒకేలా పర్ఫెక్ట్ కలర్తో గ్రేవీతో రుచిగా రావాలంటే ఎలా చేయాలో చూపిస్తాను రండి. చాలా చాలా సులభంగా చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ పడకుండా తక్కువ టైంలో పర్ఫెక్ట్గా ఏ చేపతో అయినా చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. మా వారు తీసుకొచ్చిన చేపలు ముళ్ళు లేని చేపలంటండి. ఇవి నీట్గా క్లీన్ చేసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారము, తగినంత కల్లుప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ముక్క అంతటికి మసాలా పట్టేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. చేపల పులుసులోకి టేస్ట్ అంతా చింతపండు రసంలోనే ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పాటి కడాయి తీసుకోండి. చేపల పులుసు చేసేటప్పుడు కడాయి వెడల్పుగా ఉండాలి, లోతు తక్కువగా ఉండాలి. అలా అయితే ముక్క విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇందులోనే 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇందులో బిర్యానీకి యూజ్ చేసే మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. ఫ్లేవర్ కోసం వేసుకున్నాను. మసాలాలు ఎక్కువగా ఇష్టపడని వారు ఈ విధంగా వేసుకుంటే నీచు వాసన రాకుండా కర్రీ బాగుంటుంది. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోండి. ఈ ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే చిటికెడు పసుపు వేసుకుంటే కలర్ అనేది అంతటా వస్తుందండి. ఎప్పుడైనా ఈ కర్రీయే కాదు. ఇప్పుడు ఇందులోనే ఒక టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. లేదంటే ప్యూరీలా కూడా చేసుకుని వేసుకోవచ్చండి, మీ ఇష్టము. ఈ టమాటా ముక్కలు అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ బాండీలో మొత్తం అంతటా ఇలా చేత్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఒక 10 to 20 minutes అయితే మూత పెట్టి కుక్ చేయండి. నేను మూత తెరిచి చూస్తున్నాను, చూడండి ముక్క అయితే హాఫ్ వరకు కుక్ అయింది. ఇప్పుడు కదపకుండా మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని అయితే ఇందులో వేసుకోండి. కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మన గ్రేవీ కన్సిస్టెన్సీ తగినట్టు మనకి ఎంత పులుసు కావాలో అంత వాటర్ అయితే ఇందులో వేసుకొని ఈ విధంగా గరిటె పెట్టకుండా ఇలా కలుపుకోండి. ఒక 10-20 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఈ చేపల పులుసులోకి మనకి టేస్ట్ అంతా కూడా ఈ చింతపండు పులుసు, కారం, ఉప్పులోనే తెలుస్తుందండి. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మీరు రుచి సరి చూసుకొని ఏదైనా కావాలంటే అడిషనల్గా యాడ్ చేసుకోండి. సో కారం, చింతపండు రసం కూడా ఎక్కువ క్వాంటిటీలోనే ఈ చేపల పులుసుకి అయితే పడుతుందండి.
ఇప్పుడైతే ఈ చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందండి. చేపల పులుసుకి ఓవర్ స్పైసెస్ యాడ్ చేసేదానికంటే చేప తాలూకు టేస్ట్ మనకి తెలియాలంటే ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగా రుచిగా ఉంటుంది. లాస్ట్ ఫైనల్గా అయితే దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇలా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చిన్న చిన్న టిప్స్ యూస్ చేసి చేపలను అయితే ముక్క విరగకుండా చాలా చక్కగా కుక్ చేసుకోవచ్చండి. చూడండి, ఎక్కడ చేప అనేది ఒక్క చిన్న ముక్క కూడా విరగకుండా నేనైతే పర్ఫెక్ట్గా కుక్ చేశాను. మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Once again thank you. Bye bye.